News హక్కుల సాధన కోసం సమిష్టిగా పోరాడాలి. INTUC రాష్ట్ర కార్యదర్శి. కార్మికులందరం ఏకమై హక్కుల సాధన కోసం సమిష్టిగా పోరాడాలని INTUC రాష్ట్ర కార్యదర్శి కె బోరింగ్ శ్రీనివాసులు అన్నారు. జిల్లా కేంద్రంలోని రెడ్ క్రాస్ సొసైటీ భవనంలో Nursing Home All Workers Union సమావేశం INTUC జిల్లా అధ్యక్షులు రాములు యాదవ్ అధ్యక్షతన నిర్వహించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న రాష్ట్ర కార్యదర్శి బోరింగ్ శ్రీనివాస్ మాట్లాడుతూ, ప్రైవేట్ ఆస్పత్రుల్లో పనిచేసే నర్సులందరూ యాజమాన్యాలకు భయపడకుండా తమ హక్కుల కోసం INTUC నిర్వహించే కార్యక్రమాల్లో పాల్గొనాలని కోరారు. INTUC ఎల్లవేళలా ప్రైవేట్ నర్సింగ్ హోంలలో పనిచేసే వర్కర్లందరికీ అండగా ఉంటుందన్నారు. INTUC జిల్లా అధ్యక్షులు రాములు యాదవ్ మాట్లాడుతూ నర్సింగ్ వర్కర్లకు, కార్మికులకు వెన్నంటి ఉండి ఆదుకుంటామని అన్నారు. ఉమ్మడి జిల్లా గౌరవాధ్యక్షులు బాబుమియా మాట్లాడుతూ జిల్లాలో అన్ని ప్రైవేట్.